మన దరిద్రం ఏంటంటే ఏం భాష మాట్లాడుతున్నాడు శ్రీనివాస్ గౌడ్, గలీజ్ మాటలు. అవి చెప్తే ఇప్పుడు మేము లెక్కియాలంటే కొన్ని ఉంటాయి, కోసి మింగుతారట, రప్ప రప్పాట. ఇది భాష. ఆయన మాజీ మంత్రి. ఇది తెలంగాణ ప్రజల దరిద్రం. కసోంటోను కూడా గెలిపించిర్రు. ఇక తెలంగాణ ప్రజలు గిసోంటోను కూడా గెలిపించిర్రు. గిసోంటోను గెలిపిస్తే ఈ భాషన మాజీ మంత్రి ఆ భాష మాట్లాడుతున్నాడు. ఏడబిడ్డలట, మాడబిడ్డలని అంటావా, వీళ్ళని అంటావా, వాళ్ళని అంటావా అంటే ఎంతమంది ఫోన్లు ట్యాప్ చేసినావు, ఎంతమంది జీవితాలు నాశనం చేసినావు. అన్నదేవాడు అన్నదేం లేడు. ఏంటంటే ఇది మహా న్యూస్ మీద విషం కక్కుడు. మహా న్యూస్ మీద విషం కక్కుడు కాదు, మేమర్స్ దెబ్బ. మేమర్స్ దెబ్బకు పిచ్చులు లేచిపోయినాయి. ఆ దెబ్బకు ఒక్కొక్కరు ఫీజులు కొట్టేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఏమైనా సబ్జెక్ట్ ఉందా? బూతులా? ఏ బెదిరిస్తే ఎవడు భయపడతాడు? ఒకప్పుడు అంటే తెలంగాణ ఉద్యమం అనే పేరు చెప్పి ఆంధ్రోళ్ళని కొడుకులారా మా ఉద్యోగాలు గుంజేసుకుంటారు, మీ అంతు తెలుస్తాం, సంగతి చేస్తాం అని అనేసరికి అప్పుడు తెలంగాణ వాళ్ళు ఏకమయ్యేది. తెలంగాణ వచ్చే అయిపోయా, వచ్చిన తెలంగాణను మొత్తం దోసుక తింటిరి. ఇప్పుడు అందరు అడుగు తినే పరిస్థితులు, ఎవరు కూడా సరిగ్గా పథకాలు అందుతలేవా, బాధతో మూలుగుతుంటే ఇప్పుడు వచ్చి మళ్ళీ జై తెలంగాణ వేసి పడేస్తాం, పీక్ పడేస్తాం అంటే నీ ఎమ్మటి వస్తారు. శ్రీనివాస్ గౌడ్ నీ ఎమ్మటి ఏమిటికి వస్తారు? నీ ఎమ్మటి నిన్ను గెలిపించడమే బుద్ధి తక్కువ. నిన్న మొన్న ఓడిపోయినా కానీ అంతకుముందు నిన్ను ఎందుకు గెలిపించరా అని అనుకోవాలి. ఒక ఉద్యోగం చేసి నేను రిటైర్ అయ్యి రాజకీయాలకు వచ్చిండు, ఆ ఉద్యోగం చేసి నుంచి వచ్చి ఈయన మంత్రి, ఈయన భాష అది. గిసోంటోళ్ళు ఉన్నారు ఆ బీఆర్ఎస్లో.